D S C certificate verification ఈరోజు స్టార్ట్ అయింది. సో ఈరోజు ఎస్జిటి సంబంధించిన మిత్రులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఇది హన్మకొండ హన్మకొండ లోపల మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ హన్మకొండ జిల్లా వాళ్ళకు ఇక్కడ కనబడుతుంది. ప్రభుత్వ ఉన్నత పాఠశాల సుబేదారి హన్మకొండ. ఇది అక్కడికి లోకల్ వాళ్ళకి అందరికీ తెలిసిందే. DO ఆఫీస్కు వెనుక సైడ్ వస్తుంది ఇది. సో ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్ హన్మకొండ జిల్లాకు సంబంధించింది. ఇక్కడ కూడా బాగానే జరుగుతున్నాయి. సెంటర్స్ పెట్టారు, కౌంటర్స్ ఎక్కువనే పెట్టారు. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే హన్మకొండ హన్మకొండ లోపల అంటే ఇక్కడ వరంగల్ జిల్లాకు సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. వరంగల్ జిల్లా ఎవరైతే ఉన్నారో ఈరోజు అందరికీ కూడా మామూలుగా ఎస్జిటి వారికి దాదాపు వాళ్ళు వరంగల్ జిల్లాకు సంబంధించి టెన్ కౌంటర్స్ పెట్టారు. ప్రతి కౌంటర్లో ముప్పై ముప్పై మందికి మామూలుగా వెరిఫై చేస్తున్నారు వెరిఫికేషన్ ఆఫీసర్స్. సో ఇక్కడ కూడా స్మూత్గా జరుగుతుంది. సో చాలామంది ఈరోజు దాదాపు త్రీ హండ్రెడ్ మెంబర్స్ ప్రతి కౌంటర్కు ముప్పై మందిని చేయాలన్నట్టు వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. సో వెళ్ళగానే ఇక్కడ లిస్టులు అనేది చూస్తున్నారు, నేమ్స్ కూడా చెక్ చేసుకుంటున్నారు. కొందరికి మెసేజ్ వచ్చింది, లిస్టులో పేరు లేదని కూడా అంటున్నారు. మరి ఒకసారి దయచేసి జాగ్రత్తగా ఉండండి, మరి ఎందుకంటే ఇది కొంచెం కాంట్రడిక్టరీగా అనిపించింది. తర్వాత ఇక్కడ మన అభ్యర్థులందరూ కూడా ఇక్కడ హన్మకొండ డైట్ లోపల వేరు వేరు కౌంటర్స్లో చేస్తున్నారు. సో ఇది ఈ సమాచారాన్ని ఇవ్వడానికి మీకు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఎలాంటి టెన్షన్ పడకండి. మీకు ఏదన్నా స్టడీ సర్టిఫికెట్లో ఉన్నాయి అక్కడక్కడ కనబడుతున్నారు. ఒకటి రెండు క్లాసులు లేవు సార్ ఎలా అంటున్నారు, కొందరు రెసిడెంట్ సర్టిఫికేట్స్ తీసుకున్నారు. సో ఏదైనా సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రం తప్పనిసరిగా వెళ్ళండి. ఈరోజు ఎస్జిటి వారందరికీ స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. మరి మిగతా జిల్లాలో కూడా బహుశా ఇదే ప్రకారం ఉండొచ్చు. సో మిగతాయి కూడా మనకు టీఎస్డిఎస్సికి వెళ్ళి లిస్టులు వస్తేనే మనకి ఏంటంటే వాళ్ళకి మెసేజ్ వస్తాయి, దిగులు పడకండి. ఈరోజైతే ఎస్జిటి మిత్రులకు ఈ యొక్క మెసేజ్ వచ్చినట్టు దాన్ని అందుకొని చాలామంది వస్తున్నారు. సో వేరు వేరు ఎక్కడైనా దూర ప్రాంతంలో ఉన్నా కూడా దయచేసి తప్పనిసరిగా మీరు ఎక్కడున్నా కూడా తెలుసుకొని ఉండండి. ఏమైనా డౌట్ వస్తే మీరు తప్పనిసరిగా DO office లేదా వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళాలి. ఎందుకంటే మీరు ఎక్కడో దూరంగా ఉండే టెన్షన్ పడి ఏమవుతుందో అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ గ్యాప్ తోటి ఇబ్బంది పడకండి. ఏదైనా మనకి వెరిఫికేషన్ అనేది మనకు మామూలుగా నిన్న యాక్చువల్లీ షెడ్యూల్ స్టార్ట్ కావాలి, ఏదైనా ఫిఫ్త్ వరకు మీకు తెలిసిందే హాలిడే అని కూడా ఎలాంటివి ఉండదు, నో హాలిడేస్. సో తప్పనిసరిగా ఎవరైతే వెరిఫికేషన్లో మీకు మెసేజ్ వచ్చిందో దయచేసి మెసేజ్తో పర్వాలేదు, కానీ లిస్టులు కూడా చాలామంది కొన్ని డిస్ట్రిక్ట్లో వచ్చిన వన్ is to three లిస్టులు కూడా ఆల్రెడీ వాళ్ళ వెబ్సైట్లో పెట్టారు, DO office వెబ్సైట్లో పెడుతున్నారు. ఎగ్జాంపుల్గా తీసుకున్నట్టయితే హన్మకొండ తీసుకున్నట్టయితే వాళ్ళ వెబ్సైట్లో పెట్టారు లిస్టులో. అదే రకంగా అన్ని జిల్లా బహుశా మామూలుగా DO ఆఫీస్లో మీకు లభించి లభించవచ్చు. వెరిఫికేషన్ చూసుకోండి ఎప్పటిదాకా జరుగుతుంది అంటే ఏ రోజు వరకు. ఇవాళ అయితే ఇక్కడ వరంగల్ అయితే మూడు వందల మంది, దాదాపు ఫోర్ హండ్రెడ్ అబోవ్ కూడా ఉన్నారు. త్రీ సెవెంటీ వరకు ఈరోజు చేయాలని వీళ్ళు నిర్ణయం చేసుకున్నారు. త్రీ సెవెంటీ ర్యాంక్ క్రాస్ అయిన వాళ్ళు కూడా కొందరు వచ్చారు. వాళ్ళు వాళ్ళకి బహుశా రేపు రమ్మని మళ్ళీ వీళ్ళకి మెసేజ్ వస్తుంది, మెసేజ్ ఏం లేదు, ఉంటుందేమో. సో ఎక్కడైనా కానీ DO office తోటి తప్పనిసరిగా మీరు టచ్లో ఉండాలి, లేదా వెరిఫికేషన్ సెంటర్ వెళ్ళండి తప్పనిసరిగా. దయచేసి మీరు అలర్ట్గా మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మీ ఫ్రెండ్స్ అంటే ఇంతకుముందు మనకు ఎవరో హైదరాబాద్కి వెళ్ళి అమ్మాయి ఫోన్ చేశారు, స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళే సార్ నాకు ఏం మెసేజ్ రాలేదంటున్నారు. బహుశా స్పెషల్ ఎడ్యుకేషన్ మరి సెపరేట్ డే ఇస్తారేమో. స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే అన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ కానీ మరి ఇవన్నీ కూడా ఒక రోజు పెడతారేమో, ఎట్లా పెడతారో తెలియదు. కానీ మెసేజ్ వస్తుంది, వరీ కాకండి. మెసేజ్ రాలేదని వరీ కావద్దు. ఈరోజైతే ఎస్జిటిస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో దయచేసి మీరు కూడా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా ఉన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా ఈ వీడియోలో కింద మీరు దయచేసి మెసేజ్ పెట్టండి. మీ దగ్గర కూడా ఎలా జరుగుతుందో కూడా దయచేసి మీరు కామెంట్స్లో దయచేసి పెట్టాలని వేడుకుంటూ, ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి double nine four nine zero three eight six three eight. So thank you అండి, thank you for watching this video. A information ఉన్నా మీరు షేర్ చేయండి, ఎవరికొరు దయచేసి అడగండి. మీరు ఏదైనా డౌట్స్ ఉన్నా ఎవరన్నా అడగండి. మీ దగ్గరే ఉన్న దగ్గరనే ఉండకండి. ఎందుకోసం అంటే అది క్రిటికల్ టైం కదా. జాబ్ వచ్చి మనం వెరిఫికేషన్లో ఏదో ఏదో చిన్న అంశంతో ఒకరు చెప్తున్నారు, సార్ నాకు వన్ టు థర్డ్ ఇవి లేదు, ఏది స్టడీ సర్టిఫికెట్ లేదు, ఎంఆర్ఓ పోతే ఇస్తలేడు అంటున్నారు. ఉన్నవాడితో వెళ్ళండి. మనకి ఏంటంటే ఫోర్ ఇయర్స్ ఉంటే చాలు. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఉంటే ఫోర్ ఇయర్స్ ఉంటేనే మీరు ఆ లోకల్ డిస్ట్రిక్ట్ అవుతారు కదా. మీ దగ్గర సర్టిఫికేట్ పెట్టుకొని దిగులు పడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా మీరు మీ సర్టిఫికెట్స్ తోటి వెళ్ళాలి. ఏదైనా ఉంటే మాత్రం మీరు అవకాశం ఉంటే రెసిడెంట్ సర్టిఫికేట్ తీసుకోండి, గ్యాప్ సర్టిఫికేట్ లేదు అని అనుకుంటే మీరు వెళ్ళండి. మీరు మొదలైతే సర్టిఫికేట్కి అయితే వెరిఫికేషన్కి వెళ్ళాలి, ఏదైనా చిన్న సర్టిఫికేట్. అదేవిధంగా కాన్వకేషన్ ఏమైనా ఏం అడుగుతలేరు అంటే కాన్వకేషన్ అంటే డిఎడ్కి ఉండదు, అక్కడ కూడా చూపెడుతున్నారు. కాన్వకే మనకు మనకు కాన్వకేషన్ అడగడం లేదు. మనకైతే పాస్ సర్టిఫికేట్ డిగ్రీల డిగ్రీ వాళ్ళకు కూడా అక్కడ సర్టిఫికేట్స్ ఏమేమి ఉన్నాయో లిస్ట్ పెడుతున్నారు, అన్ని పెట్టుకోండి. ఒక్కొక్కరి దగ్గరనేమో ఖచ్చితంగా గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ అంటున్నారు, కొన్నింటి దగ్గరనేమో సెల్ఫ్ అటెస్టేషన్ అయినా పర్లేదు అంటున్నారు. మీ ఫ్రెండ్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ మీరు దయచేసి తెలుసుకోండి. తెలుసుకొని మీరు దయచేసి మీరు కొంచెం అలర్ట్గా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటే విష్ ఆల్ the success అండి. మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి, కాల్ కూడా చేయండి. నాది double nine four nine zero three eight six three eight. ఏదైనా నాకు తెలియకున్నా వేరే మిత్రులను అడిగి కూడా మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ మెసేజ్ రాకుంటే దిగులు పడకండి, లిస్ట్ ఉంటే వెళ్ళిపోండి. మీరు ఆ వెరిఫికేషన్ ఏదైతే సెంటర్ ఉంటుందో ఆ సెంటర్ ఏదో తెలుసుకోండి, తెలుసుకొని మీరు వెళ్ళాలి. సో thank you అండి, thank you for watching this video. ఇది నేను వరంగల్ ఇది వరంగల్ డిస్ట్రిక్ట్ సంబంధించిన ఈ వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళడం జరిగింది. ఇది వరంగల్ ఏదైతే డైట్ ఉందో హన్మకొండ డైట్ మనకు తెలిసిందే, ఆ డైట్లో జరుగుతుంది వరంగల్ జిల్లాకు సంబంధించి ఈ యొక్క వెరిఫికేషన్ సెంటర్ ఇది. అదేవిధంగా హన్మకొండ లోపల మాత్రం హన్మకొండ జిల్లా వారికి ప్రభుత్వ ఉన్నత పాఠశాల సుబేదార్ లోపల జరుగుతుంది. ఈరోజు ఎస్జిటికి సంబంధించిన వెరిఫికేషన్ స్టార్ట్ కావడం అనేది జరిగింది. సో thank you అండి. Thank you for watching this video. Fifth వరకు మీకుంది. ఎవరికన్నా దబ్బన వీలు కాదో ఎట్లుంటుందో తెలియదు. అట్లా ఉన్నప్పుడు తప్పనిసరిగా మీరు ఏంటంటే మీరు ఫిఫ్త్ వరకు ఉంటుంది, మీరు మీ సమాచారం ఇవ్వండి. ఎవరైనా రాకపోతే మనకు మధ్యలో వెళ్ళండి, తెలుసుకోండి, టెన్షన్ పడకండి. ఎవరో ఒక అమ్మాయి చెప్తున్నారు ఇట్లా మెదక్ డిస్ట్రిక్ట్లో వారికి ఇప్పుడు పీజీ ఎగ్జామ్స్ రాస్తున్నారట. సార్ నేను ఇవాళ వెళ్ళలేకపోతున్నా, పీజీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇట్లా నాకు అక్కడ వెళ్ళి అడిగాను ఆఫీస్కు, ఫిఫ్త్ నాడైనా వచ్చి వెరిఫై చేసుకో చేయించుకోమని చెప్పారు ఇట్లా. సో ఇవాళ రేపు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్తున్నారు. అట్లా వేరు వేరు కారణాల వల్ల ఆబ్సెంట్ ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళాలి, నెక్స్ట్ డేను వెళ్ళి తెలుసుకోండి. మళ్ళీ లాస్ట్ నాడు ఎవరైతే ఆబ్సెంట్ ఉంటారో తప్పనిసరిగా అవకాశం ఇస్తారు. Thank you అండి. Thank you for watching this video. So kindly subscribe for our channel.